ప్రేమించి పెళ్లి చేసుకున్న నన్ను మోసం చేసి మరో మహిళతో సంబంధం పెట్టుకున్నాడు అని అంటోంది ఫాతిమా. అసలు ఫాతిమాకు వచ్చినటువంటి సమస్య ఏంటి, తను ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో తన్నే అడిగి తెలుసుకుందాం.
ఆహ్, ఇతను శ్రీను. మా ఇంటి దగ్గర పని చేయడానికి వచ్చేవాడు. ఆహ్, మేస్త్రి పని చేయడానికి. తను చూడడము, మాట్లాడడము, నాతోటి హెరాస్ చేయడము, ఒకసారి భయపెట్టాడు. నేను చచ్చిపోతాను, నువ్వు మాట్లాడకపోతే నేను చచ్చిపోతా అని. సరేలే ఒక మనిషి చచ్చిపోవడం ఎందుకు, మనం ఎందుకు రీజన్ అవ్వాలి దానికనేసి ఓకే చెప్పేసి మనం సైలెంట్‌గా ఉంటే సరిపోతుంది కదా అనేసి ఓకే చెప్పేసాను. మ్యారేజ్ చేసుకుందామని అన్నాడు. అంటే మా ఇంట్లో ఇంటర్ క్యాస్ట్ ఒప్పుకోరు, నాకు ఇష్టం లేదు అని చెప్పాను. అయితే ఓకే చెప్పాను. ఒకరోజు ఇలాగే మా అమ్మ వాళ్ళని మోసం చేసేసి ఇంగా తను వెళ్ళిపోదాం అనేసరికి వెళ్ళిపోయి గుడిలో పెళ్లి చేసుకున్నాము. దాని తర్వాత మళ్ళీ అది కంటిన్యూగా చేస్ కంటిన్యూగా రావట్లే ఇంగ ఇంటికి. మ పని మీద ఇలాగే వెళ్ళిపోతున్నాడు ఏంటి అని చెప్తే అదే ఊర్లో వాళ్ళు త తనకి ఏదో డౌట్ ఉంది మా మీ మీ ఇంకొకటి ఏదో ఉన్నట్టుంది అని చెప్తున్నారు.
అంటే ఇంకోటి ఉందంటే ఏంటమ్మా? ఇంకో సంబంధం ఉంది. వేరే చాటుకు పోతున్నాడు కాబట్టి రాలేదు మీ భర్త అని చెప్పారు. నువ్వు ఫోన్ చేయటం ఇవేమి ట్రై చేయలేదా మీరు?
చేశాను. చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. సిక్స్ మంత్స్ నుంచి లిఫ్ట్ చేయట్లేదు.
అసలు ఇంటికే రావడం మానేసాడా?
ఇంటికి రావడమే మానేశాడు.
అమ్మ నాకు అర్థం కాలేదమ్మా. నీకు ఒక పాప పుట్టిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ టైమ్‌లో ఆల్రెడీ ఒక పాప
సిక్స్ మంత్స్ నుంచి అబ్బాయి సరిగ్గా పట్టించుకోవట్లా. అప్పటికే ఆ అమ్మాయి ప్రెగ్నెంటు. ప్రెగ్నెంట్ అయినా కూడా అతను ఇంటికి రావడం మానేసాడు.
అంటే పెళ్లి కంటే ముందే.
పెళ్లి కంటే ముందే ప్రెగ్నెంట్‌వా?
ప్రెగ్నెంటా అమ్మా? పెళ్ళికి
అవునండి.
ఏంటమ్మా ఇప్పుడు ఈ త్రీ ఇయర్స్ పరిస్థితి ఏంటి? అతను అసలు వస్తున్నాడా? మధ్య మధ్యలో వచ్చి వెళ్తున్నాడా? ఎట్లా? ఇంటి ఖర్చులన్నీ నువ్వే చూసుకుంటున్నావా?
అంటే నాకు జాబ్ ఉంది కదండీ! ఇంకా దా ఆహ్, దా దాని పరంగా ఆహ్, వచ్చే పేమెంట్‌ని చూసుకొని అలా చూసుకుంటున్నా పాపను. ఒకవేళ అది లేకపోయుంటే నా పరిస్థితి
కూడా ఇవ్వాలి కదా పాపకి, నీకు ఇంటికి ఏదైనా ఇవ్వాలి కదా! అలా ఏం చేస్తున్నాడు?
లేదు, అక్కడక్కడ సరిపోతుంది. దానికి పెట్టుబడి పెట్టాను, దీనికి పెట్టుబడి పెట్టానని చెప్తున్నాడు.
సో వస్తున్నాడు, మంత్‌లో ఒక నాలుగైదు సార్లు వస్తున్నాడు, ఏదో స్టోరీ చెప్తున్నాడు.
ఇప్పుడు ఆరు నెలల నుంచి మాత్రం అసలు రావట్లేదు అంతేనా?
హుహు. తను నేను నా డౌట్ ఏంటంటే ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ తను నాకు తెలియకుండా మా సిస్టర్‌ని కూడా మ మ్యారేజ్ చేసుకున్నాడు.
కాలేజ్ వెళ్తున్నా. తిను మా ఇంటి పక్కన మా మా బెస్ట్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటది. మేమిద్దరం కాలేజ్‌కెళ్తాం. వాళ్ళు ఇల్లు కట్టడానికి తను వచ్చినాడు. ఇతను కూడా అక్కడ వర్క్ చేసేవాడు.
అది ఏ ఇల్లు కడతాడని బానే సెలెక్ట్ చేసుకుంటాడు కదా ఇతను.
ఆ! అదే అంత క్లారిటీ ఉంది ఆయన లైఫ్ మీద ఆయనకి. ఎంతమందిని ఎట్లా మెయింటైన్ చేయాలని చెప్పి. టూ మంత్స్ రిజెక్ట్ చేసిన తర్వాత అదే ట్రాక్‌లో తీసుకెళ్ళడం. అరే! ఇంత ప్రేమ చూపిస్తున్నాడు కదా! నాకు ఎక్కడనో అనిపించింది. ఇది సరేలే అని చెప్పి ఎట్లా నువ్వు ఇంట్లో ఒప్పియు. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ మా అక్క ఆల్రెడీ ఇట్లా చేసింది ఒప్పుకోరు. ఇంట్లో ఒప్పియు అని చెప్పిన. మనం ఫస్ట్ మ్యారేజ్ చేసుకుందాము. అప్పుడు ఏం చేస్తారు అంటే, లేదు నేను ఇలా రానంటే నేను చనిపోతా.
అతనికి మ్యారేజ్ అయిన విషయం కూడా నీకేం చెప్పలేదా?
నేను నాతోని మాట్లాడిన కాల్ రికార్డ్స్ ఉన్నాయి, మెసేజెస్ ఉన్నాయి. ఇవన్నీ చూపిస్తా. నిన్ను బ్లేమ్ చేస్తా ఊర్లో.
బ్లాక్‌మెయిల్ కూడానా? హ్మ్. హ్మ్.
ఇ ఇలా చేయడం. అది చనిపోతా నీ వ నీ పేరు రాసి లెటర్ రాసి చనిపోతా అంతా నాకు అది చేసేసిండు. భయం అంటే భయమేసింది. ఇంగా అందులో ఎళ్ళిపోయినా నేను.
మీరిద్దరు వేరే రూమ్
యాక్చువల్‌గా మేమిద్దరం వేరే రూమ్‌లో ఉన్నాము. మమ్మీతో హాస్టల్‌లో ఉన్నానని చెప్పిన.
అదేలే. మీరిద్దరు వే ప్రైవేట్ రూమ్‌లో ఉన్నారు. అది పీజీ హాస్టల్‌లో ఉన్నట్టుగా మీ ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నారు.
ఆ టైంలో నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది.
ఎన్నో మంతు?
Fourth month.
ఈ ఫాతిమాని చూడగానే లవ్ చేశాను. ఎలానో కన్విన్స్ చేసి వాళ్ళ అమ్మని ఒప్పిద్దామంటే వాళ్ళు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కాబట్టి ఒప్పుకోరు. సో, నా ట్రాప్‌లో తెచ్చుకోవాలని చాలా ట్రై చేశాను. లాస్ట్‌కి వర్కౌట్ అయింది మేడం.
ఆ పదం ఏంట్రా అసహ్యంగాని?
Trap, workout.
ట్రాపా? వాడతారా? ప్రేమ కాదది ట్రాపేనా?
వాళ్ళ అక్కని లవ్ చేయగానే వాళ్ళ చెల్లిని చూశాను. అదే
ఈ అమ్మాయిని లవ్ చేస్తే ఆ పిల్లని చూసావా? ఆ! ఒక కన్ను ఇటు, ఒక కన్ను అటు ఏసినట్టున్నాడు.
ఇద్దరూ నచ్చారు. సో, అప్పుడు ఆ పాప
మరి చిన్న పిల్ల కదా! పసిపిల్ల. ఆ పిల్ల స్కూలుకెళ్తుంది.
స్కూల్‌లో చదువుతుంది.
ఆ!
టెన్త్ స్టాండర్డ్ చేస్తుంది. అందులో వాటర్ గట్రా అడిగేటప్పుడు కొద్దిగా ఇస్తుంది మేడం. ఫుడ్ గట్రా ఇస్తున్నప్పుడు కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టాను ఆ పాప మీద కూడా. చివరికి లాస్ట్‌కి ఎలాగైనా తిరగాల్సిందే కదా!
ఫెయిలయింది.
అప్పటికి ఆ పాప కొద్దిగా పెద్ద పాప అయింది కదా!
హ్మ్.
అంటే నైన్టీన్ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్ అయింది.
హ్మ్. పాప పెద్దదయ్యేంత వరకు వెయిట్ చేసావు. హ్మ్.
హ్మ్. అవి యూజ్ చేసే పదాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే ట్రాపు.
అనుకోకుండా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అయింది మేడం.
నువ్వు ప్రపంచంలో ఏ పదమన్నా వాడు. అన్‌ఎక్స్‌పెక్టెడ్ అని పదం మాత్రం వాడకు. ఇక్కడి నుంచి లేసి ఎళ్ళిపోతా.
వామ్మో! నీలాంటి వాడు మాటలు వింటుంటే భయం వేస్తుందయ్యా. అంటే స్కూల్ టైంలో పిల్లని ఇష్టపడి పెద్దగా అయ్యేంత వరకు వెయిట్ చేసి వెళ్ళి ట్రాప్ చేసి వాళ్ళని టార్చర్ పెట్టి ఆ ఇంకేదో మెడల్ సాధించినట్టుగా మాట్లాడుతున్నావేంటి?
ఈవిడ్ని
చిన్నప్పుడు చూశాను, ఇష్టపడ్డాను, పెద్దగా అయింది కదా అని మళ్ళీ ట్రాప్ చేయడానికి వెళ్ళానని చెప్పేసి మాట్లాడుతున్నావు.
చేసుకున్నట్టు
ఏం చేద్దాం అనుకుంటున్నావు వీళ్ళిద్దరు నువ్వు?
ఇక్కడ మమ్మల్ని నమ్ముకొని వచ్చింది మీ ఆవిడ. ఆవిడేమంటదో మాట్లాడుతా ఉండు. ఇప్పుడు ఈ పిల్లని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఈ పిల్ల నాకు పుట్టిందని గ్యారంటీ ఏంటి మేడం?
ఓర్ని!
మేడం మీరే న్యాయం చేయాలి. పాపను ఏం చేస్తారో తెలీదు.
మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే మేడం.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో ఫాతిమా గారు ఒక సమస్యతో ఇక్కడి వరకు వచ్చారు. తనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి ఫాతిమా గారు, చెప్పండి.
నమస్తే మేడం. ఆహ్, ఇతను శ్రీను.
ఓకే, ఆయన ఎవరు, ఏమవుతారు మీకు?
మా ఇంటి దగ్గర పని చేయడానికి వచ్చేవాడు.
ఓకే,
ఆహ్, మేస్త్రి పని చేయడానికి. అయితే అప్పుడు మాకు టీనేజ్, మాకు అంత తెలీదు. అంటే మా మమ్మీ మాకు బాగా పెంచి, చదివించి అన్ని రకాలుగా మాకు సపోర్ట్ చేసి మంచిగా చే ఆహ్, చేస్తే మాకు కొంచెం అప్పుడు ఏం తెలియలేదన్నమాట. ఆహ్, ఏజ్‌లో ఏ టీనేజ్‌లో కొంచెం ఏ ఆహ్, మైండ్ అనేది చిన్నగా ఆహ్, వర్క్ చేస్తుంది కదా చిన్న పిల్లలది. అప్పుడు మేమేం చేసామంటే తను చూడడము, మాట్లాడడము నాతోటి సరే ఒకసారి మాట్లాడతావా లేదా అని ఆహ్, ఎస హెరాస్ చేయడము. ఒకసారి భయపెట్టాడు. నేను చచ్చిపోతాను నువ్వు మాట్లాడకపోతే నేను చచ్చిపోతా అని.
చేస్తే చచ్చిపోతే చచ్చిపో అని చెప్పాను. మళ్ళీ నెక్స్ట్ కూడా అలాగే మళ్ళీ అలాగే టార్చర్ చేయడం మొదలు పెట్టాడు. సరేలే ఒక మనిషి చచ్చిపోవడం ఎందుకు, మనం ఎందుకు రీజన్ అవ్వాలి దానికి అనేసి ఓకే చెప్పేసి మనం సైలెంట్గా ఉంటే సరిపోతుంది కదా అనేసి ఓకే చెప్పేశాను. ఓకే చెప్పిన తర్వాత మళ్ళీ ఓకే చెప్పి నువ్వు మళ్ళీ సరిగా మాట్లాడట్లేదు, మళ్ళీ టార్చర్.
దేనికి ఓకే చెప్పావు?
తను లవ్ చేస్తున్నాను ప్రపోజల్కి, తన ప్రపోజల్కి ఓకే చేశాను అన్నమాట.
మ్యారేజ్కి కాదు.
మ్యారేజ్కి కాదు. అయితే ఓకే చెప్పేశాను. చెప్పేసిన తర్వాత మరి ఓకే చెప్పేసాం, మరి మనం మ్యారేజ్ చేసుకుందాము, ఇంకా ఎన్ని రోజులు ఇలాగే లవ్ కంటిన్యూ చేస్తాం మనము, మ్యారేజ్ చేసుకుందామని అన్నాడు. అంటే మా ఇంట్లో ఇంటర్ క్యాస్ట్ ఒప్పుకోరు, నాకు ఇష్టం లేదు అని చెప్పాను.
ఇదేంటి లవ్ కావాలి కానీ పెళ్ళొద్దా?
అంటే ఇప్పుడు ఆయన టార్చర్ పెట్టాడు కాబట్టి నేను ఓకే చెప్పాను.
అతని ప్రేమ వాల్యూ తెలిసి నువ్వు హడావుడిగా టార్చర్ ని యాక్సెప్ట్ చేసావు.
యాక్సెప్ట్ చేసేసాను, టార్చర్ ని యాక్సెప్ట్ చేసేసాను.
దాకా వచ్చేసరికి నీకు అతను రిలీజియన్ గుర్తొచ్చింది.
మా అమ్మ వాళ్ళకు అన్యాయం చేయొద్దు అనేసి నేను ఓకే చెప్పలేదు మ్యారేజ్కి. అయినా అయినా సరే నా వెంట అలాగే పడుతున్నాడు. సరే ఇంకా నాకు కూడా మంచి మనిషే కదా అనేసి ఓకే చెప్పేసాను.
ఏం చేసేవాడమ్మా అప్పటికి అతను?
మేస్త్రి పని చేసేది. అయితే ఓకే చెప్పాను. ఒకరోజు ఇలాగే మా అమ్మ వాళ్ళని మోసం చేసేసి ఇంకా మాట దాటేసి వెళ్ళిపోయాను.
ఎంతకాలం అమ్మా ప్రేమాయణం ఎంతకాలం కొనసాగింది? దాటేయటం ఎంతకాలం?
ప్రేమ ఒక సిక్స్ మంత్స్.
సిక్స్ మంత్స్ నువ్వు నువ్వు రీప్రపోజ్ చేసి I love you I love you అని చెప్పుకున్న దానికి పెళ్లికి six months.
Six months six months తర్వాత మళ్ళీ వెళ్ళిపోయాను. ఇంకా సిక్స్ మంత్స్ తర్వాత తను వెళ్ళిపోదాం అనేసరికి వెళ్ళిపోయి గుడిలో పెళ్లి చేసుకున్నాము. పెళ్లి చేసుకున్న తర్వాత
ఎవరెవరు ఉన్నారమ్మా గుడిలో మ్యారేజ్ చేసుకునేటప్పుడు?
వీళ్ళ రిలేటివ్స్, వీళ్ళ పెద్దమ్మ వాళ్ళు, వాళ్ళు వీళ్ళ పెద్దమ్మ వాళ్ళు వీళ్ళ హెల్ప్ చేశారన్నమాట.
వాళ్ళ అమ్మ నాన్న లేరా?
అంటే నాకు నవోదయ స్కూల్లో జాబ్ ఉంది వేరే విలేజ్లో, నాకు థర్టీ ఫార్టీ థౌజండ్ వస్తుంది.
అప్పటికే ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్కే?
ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్కి అంటే నేను ప్రైవేట్గా చేస్తున్నాను. అయితే జాబ్ వచ్చింది, అది చూసి తను నన్ను తీసుకెళ్ళాడు.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ స్టోరీ చెప్తున్నావమ్మా నువ్వు? Five years, three years?
Three years back.
Three years back.
అయితే అప్పుడు అప్పటి నుంచి ప్రైవేట్గా చేశాను. తర్వాత అది కంటిన్యూగా నవోదయ స్కూల్లో చెప్తున్నాను. అక్కడ వేరే విలేజ్లో చెప్తున్నా. ఆ విలేజ్లోనే నన్ను పెట్టి నాకు నన్ను మా అక్కడ నేను ప్రెగ్నెన్సీ.
తరపున ఎవరు వెళ్ళారు?
నా తరపున ఎవరు రాలేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను.
నీ ఫ్రెండ్స్ గానీ ఎవరు
ఎవరు లేరు. మా వాళ్ళు నన్ను సపోర్ట్ చేయరు, మా ఫ్రెండ్స్ కూడా నన్ను సపోర్ట్ చేయలేదు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ సపోర్ట్ చేశారు. వాళ్ళ ఇంట్లో
వాళ్ళందరూ, ఎందుకంటే నాకు జాబ్ ఉంది కదా, అది చూసి సపోర్ట్ చేశారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.